Friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు జతలు ఫ్రెండ్స్, మరి నాలుగు ఎద్దులుగా ఫ్రెండ్స్, మరి అలానే రెండు జతలు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి దేశపు పళ్ళు వరుస దూడలని చెప్పుకోవచ్చు. మరి అమ్మకానికి పెట్టడం జరిగింది మరి ఈ నాలుగింటిని. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తాలూకా గుమ్మగట్టు మండలం రంగచేడు గ్రామం నుంచి మరి మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి రైతు ఫ్రెండ్స్, మరి మొదటిగా పెద్ద ఆయన పట్టుకున్నటువంటి దూడల వివరాలకు వెళితే రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 95,000, 95,000గా చెప్తున్నారు. మరి అలానే మరి మరొక జత విషయానికి వస్తే ఇవి కూడా మనకు కనిపిస్తున్నటువంటి ఈ జత వచ్చేసి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. వీటి రేటు వచ్చేసి 1,30,000 ఫ్రెండ్స్, మరి 1,30,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ రెండు జతలపై మీకు ఏ జత నచ్చినా నేరుగా వారి లొకేషన్కి వెళ్తే ఈ రెండు జతల పనితీరు కానీ భరోసా చూశాక కూడా మరి ఖచ్చితంగా బేరాలు మాట్లాడుకోవచ్చట. అలానే మరి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసానే ఇస్తామన్నారు ఫ్రెండ్స్. మరి ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా వీడియో కిందనే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మరి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.